నిలబడి బస్సులు అక్కడ లోపటి పోవాలి, లోపటి నుంచి పాత బజార్ నుంచి మళ్ళీ బస్సులు రావాలని చెప్పి ఒక ట్రయల్ రన్ కూడా జరిగింది. కానీ ట్రయల్ రన్ రా గత ప్రభుత్వంలో కానీ గత నాయకుల నిర్లక్ష్యం వల్ల ట్రయల్ రన్లో కొన్ని ఫెయిల్ అవ్వడం జరిగింది. ఎందుకంటే జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ నుంచి జడ్చర్లకు వచ్చి కల్వకుర్తికి పోయే బస్సు ఒకవేళ పాత బస్ స్టాండ్కి పోవాలంటే ఇక్కడ కొట్కి సెంటర్ ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని లోపలి పోవాలి. మళ్ళీ అక్కడి నుంచి కల్వకుర్తికి రావాలంటే మళ్ళీ సిగ్నల్ గడ్డకు వచ్చిన తర్వాత అక్కడ సర్కిల్ లేదు. అందరూ కావాలని అబద్ధాలు చెప్తున్నారు. నేను అబద్ధాలు చెప్పలేను, నేను ఓట్ల కోసం అబద్ధాలు చెప్పలేను. నేను ఏదున్నా కానీ నిజం నిజంగానే మాట్లాడతాను. నేను తప్పు చేస్తే కూడా నా తప్పు జరిగింది క్షమించండి అని చెప్పి నేను అడుగుతాను. కానీ కొంతమంది తప్పు చేసి కూడా తప్పు చేసామని ఒప్పుకోరు. ఆ మొండితనమే వాళ్ళని ఎప్పటికైనా కానీ వాళ్ళు విజయం సాధించారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఇబ్బంది పడ్డారు. నాకు ఫోన్ చేసి సార్ ఏమవుతుంది ఇట్లా అంటారు. అట్లయితే లేదు మరి అని నేను తర్వాత మళ్ళీ ఇవన్నీ చూసిన. చూసిన తర్వాత 4-5 రోజుల కింద మళ్ళీ ఆ హయ్యర్ ఆఫీసర్లు ఆర్ఓ ఉంటారు, ఆర్ఓను సిఈని ఎస్సీ అందరితో ఆడ హైదరాబాద్ ఆఫీస్కి పోయి కలిసినాం. మా చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ వచ్చిండ్రు. అంటే దాన్ని మేమేం పబ్లిసిటీ చేసుకోలే, ఎందుకంటే మనకు పబ్లిసిటీ రాజకీయం కాదు ఇంపార్టెంట్, పని కావాలి. వాళ్ళు అదేం లేదు, ఇబ్బంది లేదు, క్లియర్ ఉందని చెప్పిండ్రు. ఇది పరిస్థితి ఇప్పుడు. అందుకే ఈ సందర్భంగా పాత బజారు అందరు కూడా నేను రిక్వెస్ట్ చేసేది అంటే దీంట్లో కన్ఫ్యూజన్ లేదు. ఆ రోడ్ కంప్లీట్ అయితే ఆటోమేటిక్గా హెవీ వెహికల్స్ అన్నీ వస్తాయి, బస్సులు వస్తాయి, స్కూల్ బస్సులు అన్నీ వస్తాయి. అది క్లోజ్ అవుతుంది అనేది కరెక్ట్ కాదు.